Twenty six rupees twenty five paisa.
सात क्विंटल चिल्लर कितना लगा इसको सर कितना बोले आप?
Twenty six rupees fifty paisa.
Final ఏం చేస్తున్నాం మరి? Okay sir. Twenty six fifty. तीन बार
Okay, twenty six final. ఎంత? Twenty six rupees
fifty paisa.
twenty six rupees fifty paisa.
Wajid Khan एक बार.
గతంలో ఆటోలో పౌర సరఫరాలకు సంబంధించిన PDS బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నప్పుడు పౌర సరఫరాల శాఖ డిప్యూటీ తహసీల్దార్ ఎన్ఫోర్స్మెంట్ గారు దాన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. ఇది అప్పుడు జిల్లా కలెక్టర్ గారు దీన్ని వేలంపాట వేయాలని నిశ్చయించి ఉత్తర్వులు జారీ చేసినారు. దానికి సంబంధించి ఈరోజు వేలంపాట వేయడం జరిగింది. అది ఏడు క్వింటాల అరవై కిలోలు ఉన్నాయి బియ్యం. వాటిని ఇవాళ వేలంపాటలో అత్యధికంగా ఇరవై మూడు రూపాయల యాభై పైసలకు పోయినది. దాని మొత్తం విలువ పదిహేడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అవుతున్నది. అట్టి దానిని మేము వాటిని దాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఆమోదం కొరకు పంపుతున్నాము. సార్ ఆమోదం ఇవ్వగానే వాటిని ఆ అమౌంట్ను చాలా రూపాయలు కట్టించుకొని వారికి బియ్యము రిలీజ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మూడు వందల ఇరవై నాలుగు క్వింటాల డెబ్బై కిలోల బియ్యంను వెహికల్ తరలిస్తుండగా పౌర సరఫరా శాఖ వారు దాన్ని పట్టుకొని సీజ్ చేశారు. అటు దానిని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కలెక్టర్ గారు దీనిని వేలంపాట వేయాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసినారు. దానికి సంబంధించి కూడా ఇవాళ వేలంపాట నిర్వహించడం జరిగింది. ఆ వేలంపాటలో అత్యధికంగా ఇరవై రూపాయలు యాభై పైసలకు ఒక వ్యక్తి పాడినారు. ఆ దాన్ని కూడా ఇవాళ కలెక్టర్ గారికి ఆమోదం పంపుతున్నాము. కలెక్టర్ గారు ఆమోదము చేసిన తర్వాత దాని మిగతా డబ్బు ఏదైతుందో చార్ రూపంలో చెల్లించడం కొని వారికి రిలీజ్ ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. దాని విలువ ఎనిమిది లక్షల అరవై వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అవుతుంది. ఇది మొత్తం కూడా ప్రభుత్వంకు ఆదాయం కింద సమకూర్చడం జరుగుతున్నది.